హలో హాయ్ అండి అందరికీ, welcome to Rajiram's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి kakarakayagujju అండి. చపాతీలోకి అలాగే రొట్టెలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అస్సలు చేదు లేకుండా ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ kakarakayagujju ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ కాకరకాయ ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టుకున్నానండి. ఈ ఇలా పసుపు ఉప్పు వేయడం వల్ల కాకరకాయలో ఉండే చేదంతా కూడా మనకు బయటకు వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇలా అలా మనం కొద్ది కొద్దిగా ముక్కలు తీసుకొని ఇలా బాగా పిండేసుకోవాలండి. చూసారా, ఆ చేదంతా కూడా మనకు బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా చేయడం వల్ల కాకరకాయ అనేది అస్సలు చేదు ఉండదు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా అన్నీ అంతా పిండేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు కట్ మనం రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ డ్రైగానే ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆ కాకరకాయలో ఉండే తేమ పోయే వరకు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి కాకరకాయ. చూసారా, కాకరకాయ ముక్కలు అనేవి బాగా మగ్గిపోయాయి, కలర్ కూడా చేంజ్ వచ్చాయి చూసారా. ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చూసారా కలర్ కూడా మారింది, బాగా మగ్గిపోయిందండి. ఒక ఎయిటీ పర్సెంట్ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ముందు రెండు టేబుల్ స్పూన్లు వేసాము, ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. మరీ సన్నగా తరగకూడదు, ఇలా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న టమోటా ముక్కలు యాడ్ చేసుకోవాలండి. టమోటాలు ఒక మూడు తీసుకోవాలి. ఇలా బాగా పండినవి తీసుకోవాలి. ఇలా టమోటా వేయడం వల్ల ఆ చేదు అనేది ఉండదండి. కొద్దిగా పులుపు తగలడం వల్ల కాకరకాయలో ఉండే చేదు అనేది కూడా బాగా తగ్గిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా టమోటా కూడా ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ల పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు లేదా ఒక మూడు నిమిషాలు కానీ మగ్గించుకోవాలండి. టమోటా అనేది మగ్గాలి కదా. సో టమోటా కూడా మనకి బాగా ఉడికిపోయింది. టమోటో అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి.
టమోటా యాడ్ చేసాం కదా, ఆ టమోటాలో ఉండే వాటరే సరిపోతాయండి.
ఇప్పుడు ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి.
మనం గుజ్జు చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ అనేది యాడ్ చేయకూడదు.
ఇప్పుడు ఈ మూడు వేసాం కదా, ఒకసారి బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కారం మన ఇష్టం అండి, కారం మనం తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం కరిగే వరకు ఒక వన్ మినిట్ బాగా కలుపుకోవాలండి. బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పొడిలోకి నేను కొబ్బరి డ్రై కోకోనట్ అలాగే వెల్లుల్లి, ఉప్పు, కారం వేసి గ్రైండ్ చేసి ఒక బాక్స్లో పెట్టుకుంటానండి. ఇది ఏ ఫ్రై చేసినా మీరు ఒక స్పూన్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి పొడి రెండు రెండు స్పూన్లు వేసాం కదా, బాగా కలుపుకోవాలి. సో మన kakarakayagujju రెడీ అయిపోయింది. చూసారా, కాకరకాయ అనేది బాగా మగ్గిపోయింది. సో ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. మన kakarakayagujju రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. So please subscribe to my channel, please support me. Thanks for watching. Thank you.